ఏమే మేకప్ ముర్సుపల్లి, శరం లేని షర్మిల, చంద్రబాబుది బాగా రుచిగా ఉన్నట్లుంది. అబ్బబ్బో, బాగా చీకేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటిగా వైఎస్ షర్మిల గారు నన్ను క్షమించండి. వాడి మాట్లాడిన మాటలు ప్రజలందరికీ తెలియాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే వాడు అంత వల్గర్గా మాట్లాడాడు కదా, దాని గురించి అయితే వీడియో చేయాలని లేదు, కానీ అందరికీ తెలియాలని చెప్పి అయితే చేస్తున్నాను. సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అయిన వైఎస్ షర్మిల గారి గురించి వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానించే ఈ పంచ్ ప్రభాకర్ గారు చూశారు కదా ఎట్లా మాట్లాడుతున్నాడో. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెమైనా సరే మీ చెల్లెల గురించి ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు దీన్నైనా ఖండించండి. పక్క పార్టీ వాళ్ళ భార్యల్ని, పిల్లల్ని, వాళ్ళ సంబంధించిన కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు ఎలాగో మాట్లాడరు. సొంత చెల్లెల్ని నీ పార్టీని అభిమానించే నీ పార్టీ నాయకుడో కార్యకర్త వాడు ఒక లఫూట్గాడు, వాడు అన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు దీన్ని ఖండించండి. మీరే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులందరూ కూడా ఖచ్చితంగా ఖండించండి. ఒకటైతే అందరూ గుర్తుపెట్టుకోండి, వైఎస్ షర్మిల గారు అండ్ మేకపాటి ఫ్యామిలీ, గౌతమ్ రెడ్డి గారు కానీ రాజమోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళు కనుక లేకపోతే 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చేదే కాదు. ఆ పార్టీ నిలబడ్డానికి మూల స్తంభాలు మేకపాటి కుటుంబం, వైఎస్ షర్మిల గారు.